అండి welcome back to Uma Silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈ రోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి అయితే చాలా బాగుందండి. ఎంత బాగున్నాయో బట్ మీరు చూశాక తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దండి, ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే please like and share and subscribe madam. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అస్సలు మర్చిపోవద్దండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా? సూపర్గా ఉన్నాయండి ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే చాలా బాగుంది. మంచి స్పేస్ సిల్క్లోనే శారీస్ మేడం, చాలా బాగుంటుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ అయితే కాదు మేడం, చాలా చాలా బాగుంటుంది మేడం. ఫ్యాన్సీగా మంచి షైనింగ్లో సీక్వెన్సీ స్టోన్స్లో అయితే సూపర్గా ఉంటుందండి శారీ వచ్చేసి అయితే. ఇలాగా షైనింగ్ మాత్రం కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. శారీకి వచ్చేసి అయితే మనకి మెంతి yellow colour combination blouse contrast. శారీకి వచ్చేసి అయితే మనకి టాజిల్స్, హెవీ టాజిల్స్ కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి శారీ వచ్చేసి అయితే. షైనింగ్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి, స్పేస్ సిల్క్ లోనే మనకి సూపర్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్కి వచ్చేసి అయితే చాలా హెవీగా ఉంటుంది మేడం. ఇలాగా టూ హ్యాండ్స్ కి కూడా చాలా హెవీగా ఉంటుంది బ్లౌజ్. మంచి మగ్గం వర్క్ లో చాలా హెవీగా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంటుంది మేడం. కావలసిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. జస్ట్ మనకి కాస్ట్ వచ్చేసి కూడా seven fifty free shipping madam. Sari వచ్చేసి అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మేడం. నార్మల్ జార్జెట్ శారీ మీద అయితే కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఇది ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, చాలా బాగుంటుంది. పర్పుల్ విత్ మంచి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. Just seven fifty free shipping madam. Next one colour వచ్చేసి అయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్, మంచి ఎల్లో మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ కి చూడండి శారీ మాత్రం ఎంత బాగుందో. With heavy tassels with stone, stone కూడా మనకి ఊడిపోదండి అంత తొందరగా. బ్లౌజ్ వచ్చేసి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. Just seven fifty free shipping all over India. ఎంత బాగుందో శారీ చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి. But premium quality madam, sari అన్ని కూడా మనకి మంచి premium quality. Next one colour అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి bottle green colour combination. Colour అయితే చూడండి ఎంత బాగుందో, సూపర్ కలర్ చార్ట్ ఉంది మేడం. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి అయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. శారీలో మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. షైనింగ్ కూడా చూడండి ఎక్సలెంట్ గా ఉందండి శారీ షైనింగ్ కూడా. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి రెడ్ షేడ్లోనే red and pink shade madam, red and pink colour shade చాలా బాగుందండి. టమాటో రెడ్ షేడ్ అంటాం కదండి, ఆ కలర్ కాంబినేషన్. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. బట్ సింపుల్గా ఫంక్షన్స్కి కానివ్వండి, జర్నీ పర్పస్ కానివ్వండి, చాలా స్మూత్గా ఉంటుంది. బట్ సీక్వెన్సీ ఉంది కదా అని చెప్పేసి గుచ్చుకోవడం అలా ఏమైనా ఉంటుంది అని అంటే అలా కూడా లేదండి. సాఫ్ట్ సీక్వెన్స్ అయితే వస్తుంది మనకి, మంచి సాఫ్ట్ సీక్వెన్స్లో అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. జస్ట్ మనకి సెవెన్ సారీ అండి seven fifty free shipping all over India. Colour combinations అన్ని కూడా దేనికి అవి ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా ఆసమ్ అండి, అంత బాగున్నాయి మేడం శారీ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. నెక్స్ట్ వన్ కలర్ కాంబినేషన్ మంచి పర్పుల్ బ్రౌన్ అండి. మనకి ఇది కలర్ వచ్చేసి అయితే మనకి ఏం కలర్ అంటారు అదండి, ఇది అల్లనేరుబంట కలర్ అంటారు చూడండి, ఆ కలర్ కాంబినేషన్. కలర్ అయితే సూపర్ గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బట్ షైనింగ్ అయితే నిజంగా ఆసమ్ అండి, అంత బాగుందండి షైనింగ్ వచ్చేసి. జస్ట్ కాస్ట్ వచ్చేసి కూడా రీజనబుల్ ప్రైస్ మేడం, బ్లౌజే ఉంటుందండి కాస్ట్, చాలా బాగుంటుంది. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ మనం మిగతా ఎక్స్ట్రా ఏవైనా శారీస్ కూడా మనం పేరప్ చేయవచ్చు, చాలా బాగుంటుంది. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే seven fifty free shipping all over India, ఏడు వందల యాభై రూపాయలు free shipping all over India. Colour chart అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చాయి మేడం. సిక్స్ కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఆల్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. This is last one colour, మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ వచ్చేసి అయితే మంచి peacock blue colour combination. Shining చూడండి సిస్టర్, మీరు అనుకోవచ్చు శారీ స్టిఫ్ గా ఉంటుందేమో లేదా ఎలా ఉంటుందో అని చెప్పేసి, బట్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. కలెక్షన్ వచ్చేసి కూడా షైనింగ్ కూడా చూడండి, మీకు తెలిసిపోతుంది. శారీ కలర్ కాంబినేషన్ బట్టి షైనింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ శారీ వచ్చేసి అయితే. చూసారా ఎంత బాగుందో, సూపర్ గా ఉంది మేడం. ఎవరైనా చూడండి ఎంత బాగుందో. పికాక్ బ్లూ అయితే రేర్ గా మంచి కలర్ గా ఉన్న వాళ్ళకైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంటుంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. హెవీ టాజిల్స్ కూడా మళ్ళీ శారీకి వచ్చేసి అయితే మంచి హెవీ టాజిల్స్ కూడా వచ్చాయండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి అయితే reasonable price madam, seven fifty free shipping all over India, ఏడు వందల యాభై రూపాయలు free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సిక్స్ కలర్స్కి సిక్స్ కలర్స్ సూపర్గా ఉన్నాయి మేడం. ఎంత బాగున్నాయి అంటే శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఓకేనా, మీకు ఏ కలర్ కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఓకేనా, శారీస్ వీడియో చూసాక తప్పకుండా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి సిస్టర్. Thank you అండి, thank you for watching sister. Live చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you so much అండి. Bye sister.